అందరికీ నమస్కారం. నేను మీ సురేష్. వీడియో చూసే ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్, మా saksharabharat కోఆర్డినేటర్లకు జరిగిన అన్యాయం గురించి, మా బాధల గురించి ప్రభుత్వానికి తెలిసేలాగా ప్రతి ఒక్కరూ మా వీడియోని షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. saksharabharat కార్యక్రమంలో 9 సంవత్సరాల పాటు గ్రామ కోఆర్డినేటర్గా పనిచేసినటువంటి బీరప్ప గారు ఎంతో మనోవేదనతో నిన్న రాత్రి ఆత్మహత్య చేసుకున్నారని తెలిసి యావత్ రాష్ట్ర వ్యాప్తంగా saksharabharat కోఆర్డినేటర్లందరి పక్షాన వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. 9-10 సంవత్సరాలు పనిచేసి ప్రభుత్వానికి ఎంతో సేవలు అందించి గతంలో ఉద్యోగులుగా ఉన్న మేము నేడు నిరుద్యోగులుగా ఉన్నామని ఆవేదనతోటి గత ప్రభుత్వంలో మాట ఇచ్చి కూడా మాకు న్యాయం జరగలేదు. అనేకసార్లు గత ప్రభుత్వాన్ని వేడుకొని ప్రగతి భవన్ సాక్షిగా కేసీఆర్ గారు మాట ఇచ్చి కూడా న్యాయం జరగలేదు. 5 ఏళ్ళు కాలయాపన జరిగింది. మరి కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి కూడా సుమారు 4-5 నెలలు కావస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా saksharabharat కోఆర్డినేటర్ల సమస్యలు తెలుసు. ప్రతి ఎమ్మెల్యేకు, మంత్రులందరికీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో saksharabharat కోఆర్డినేటర్ల సమస్యలు తెలిసిన వారే. ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే మన కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వంలోనైనా మాకు న్యాయం చేయాలని అనేక సార్లు ప్రాధేయపడుతున్నాం. గత ప్రభుత్వం ఎలాగో ఉద్యోగాలకు మమ్మల్ని తీసుకోలేదు. ఈ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వంలోనైనా మళ్ళీ మమ్మల్ని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ, అసలు తీసుకుంటారో లేదో అనే ఆవేదనతో దివ్యాంగుడైనటువంటి బీరప్ప గారు యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలానికి చెందినటువంటి పులిగిల్ల గ్రామానికి చెందినటువంటి బుగ్గా బీరప్ప గారు నిన్న రాత్రి ఆత్మహత్య చేసుకోవడం యావత్ రాష్ట్ర వ్యాప్తంగా మా saksharabharat కుటుంబాలందరినీ కలిచివేసింది. దివ్యాంగుడైన అతను వేరే ఉద్యోగం చేసుకోలేక ఉద్యోగం కోల్పోయినప్పటి నుంచి అనేక సార్లు ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇస్తూ రీసెంట్గా భువనగిరి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఉమ్మడి జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇస్తూ మమ్మల్ని తిరిగి ఏదైనా శాఖలో ప్రత్యామ్నాయ ఉద్యోగం కల్పించాలని ఎంతో చురుకుగా కోఆర్డినేటర్లందరినీ మోటివేట్ చేస్తూ అనేక పోరాటాలలో, అనేక ఉద్యమాలలో పాల్గొనేవాడు. ఎంతోమంది నిరక్షరాస్యులని అక్షరాస్యులు చేయడంలో ఎంతో క్రియాశీలక పాత్ర పోషించిన బీరప్ప గారు ఈరోజు మనోవేదనతో ఉద్యోగాలు వస్తాయో రావో, మమ్మల్ని ఏదైనా ప్రత్యామ్నాయ శాఖలో తీసుకుంటారో లేదో, గత ప్రభుత్వం అలాగే మోసం చేసింది, ఈ ప్రభుత్వం కూడా న్యాయం చేస్తుందో లేదో అనే ఆవేదనతో అతను ఆత్మహత్య చేసుకోవడం నిజంగా చాలా బాధాకరం. రేవంత్ రెడ్డి గారు, మీకు అందరి బాధలు తెలిసిన వారే, గత ప్రభుత్వానికి కూడా మీరు లేఖ రాశారు కాబట్టిగా మీరు ఇప్పటికైనా ఈ ఆత్మహత్యలు ఆగిపోవాలంటే మాకు న్యాయం చేయాలి. రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా నాగర్ కర్నూలు జిల్లా, సొంత మండలం వంగూరు మండలానికి చెందినటువంటి బాలస్వామి అనే ఒక దివ్యాంగుడు గ్రామ కోఆర్డినేటర్గా పనిచేసి, గ్రామ కోఆర్డినేటర్గా ఉన్న కారణంగా అతనికి వచ్చే పెన్షన్ కూడా తీసివేయడంతో కుటుంబ భారం పోషించలేక అప్పుడు ఆ గ్రామ కోఆర్డినేటర్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది saksharabharat కోఆర్డినేటర్లు ఉద్యోగాలు కోల్పోయి రోడ్డున పడ్డ తర్వాత కుటుంబ భారాన్ని పోషించలేక, ఏ ఉద్యోగాలు దొరక్క ఎంతో మనోవేదన చెంది ఎంతోమంది చనిపోయారు. ఇంకా ఇకపైన ఎలాంటి ఈ ఆత్మహత్యలు జరగకుండా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ, ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే మన పార్టీ, saksharabharat ఉద్యోగాలు కల్పించిన పార్టీగా మళ్ళీ తిరిగి saksharabharat కోఆర్డినేటర్లకు ఏదైనా శాఖలో ప్రత్యామ్నాయ ఉద్యోగం కల్పించి 18,000 కుటుంబాలకు జరిగిన అన్యాయాన్ని మీరు తీర్చి 18,000 కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని saksharabharat కోఆర్డినేటర్లు అందరి పక్షాన వినయంగా వేడుకుంటున్నాను.